జ్యోతిష్మతి కళాశాలకు చెందిన ఓ విద్యార్థిని అరుదైన ఘనత సాధించింది. BTech computer science and engineering విద్యార్థిని NM Harshita Jawaharlal Nehru technology university Hyderabad నుండి 2025 డిసెంబర్లో నిర్వహించిన 14వ స్నాతకోత్సవంలో 3 బంగారు పతకాలు సాధించింది. ఇందుకు గాను జ్యోతిష్మతి కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ ఎన్ఎం హర్షితను సత్కరించి ₹1,00,000 విలువ గల చెక్ను అందజేశారు. ఉత్తర తెలంగాణలో గత 27 సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యను అందిస్తున్నామని జువ్వాడి సాగర్ రావు అన్నారు. తమ కళాశాల విద్యార్థిని ఎంతటి ఘనత సాధించడం సంతోషంగా ఉందని చెప్పారు. హర్షిత 2021 నుండి 2025 బ్యాచ్ లో తన అద్భుతమైన విద్యా ప్రదర్శన చూపించింది అన్నారు. మ్యాథమెటిక్స్ లో అత్యధిక మార్కులు సాధించినందుకు పురుషోత్తం మెమోరియల్ ఎండోమెంటల్ మెడల్తో పాటు బీటెక్ సిఎస్ విభాగంలో 8.91 సీజీఏపీతో ప్రథమ ర్యాంక్ సాధించినందుకు doctor MD Vizarat Rasool Khan endowment gold medal పొందిందన్నారు. హర్షిత విజయం ఆమె అంకితభావం, కృషి, జ్యోతిష్మతిలోని విద్యా శ్రేష్టత, సాంస్కృతిక వాతావరణ ఫలితమేనని తెలిపారు. ఉత్తర తెలంగాణలో యూనివర్సిటీ స్థాయిలో మొత్తం 11 బంగారు పతకాలు సాధించిన ఘనత జ్యోతిష్మతికే దక్కుతుంది అని పేర్కొన్నారు. గోల్డ్ మెడల్స్ సాధించిన విద్యార్థులకి ₹1,00,000 నగదు ప్రోత్సాహకాన్ని ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. జ్యోతిష్మతి కళాశాలలోని నిష్ణాతులైన అధ్యాపకులు గ్రంథాలయంతో పాటు వివిధ సాంకేతిక విషయ పరిజ్ఞాన సమావేశాల్లో పాల్గొనడం ద్వారా బాగా నేర్చుకోగలిగానని విద్యార్థిని హర్షిత అన్నారు. క్రమశిక్షణ, పట్టుదల అనే సూత్రాలపై తన ఈ గెలుపు సాధ్యమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జ్యోతిష్మతి విద్యా సంస్థల chairman Juvvadi Sagar Rao, secretary correspondent Sumit Sai, principal Anil Kumar, dean PK Vaishali, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
3 గోల్డ్ మెడల్స్ ఒక్క అమ్మాయి సాధించింది. That university top, యూనివర్సిటీలో టాప్ అమ్మాయి. మొత్తం అన్ని ఎన్నో కాలేజీలు, 170 కాలేజీలు ఉన్నాయి. అది పెద్ద అచీవ్మెంట్. దీన్ని చూసి మీరు అందరూ క్రమశిక్షణగా ఇక ముందు మీరు కూడా అదేవిధంగా గోల్డ్ మెడల్స్ తీసుకుంటారని అనుకుంటున్నాను. కాలేజ్ పే చేస్తున్నాను. ఒక్కొక్క కాలేజ్ 4 నెలలు 5 నెలలు ఇవ్వని కాలేజీలు కూడా ఉన్నాయి. మరి సాలరీ ఇవ్వకపోతే లెక్చరర్స్ మీకు టీచింగ్ ఎట్లా చేస్తారు? వాళ్ళు టీచ్ చేస్తేనే కానీ మీరు డెవలప్ అయ్యేది. అదే దృష్టి పెట్టుకొని మా కష్టమైనా ఏం పర్వాలేదు మేము ఓర్చుకొని మిమ్మల్ని తయారు చేస్తున్నాం. మా కాలేజీని ఎంత గాఢంగా మీరు అంటే చెప్పడానికి నాకు కొన్ని సందర్భాలలో సంతోషం దుఃఖమవుతూ అంటారు చూడండి. కాలేజీ ప్రతిష్ట ఎంత ఉందో మీరు ఆలోచించుకోండి. లెక్చరర్ల బోధన, విద్యార్థుల క్రమశిక్షణ, దానికే మారు పేరుగా ఈ అమ్మాయి గోల్డ్ మెడల్ సాధించుకోవడం చాలా అదృష్టం మన కాలేజీది. జ్యోతిష్మతి పైన ఉంది. జ్యోతిష్మతి అంటే శ్లోకం మీరు కొందరు చూస్తారో చూడరు కానీ సరస్వతి వర్డ్ కూడా వస్తుంది ఇది టీవీలో అప్పుడప్పుడు.
నేను జ్యోతిష్మతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్లో బీటెక్ సిఎస్సి చేశాను. 2021 నుండి 2025 వరకు చేశాను.
అయితే ఈ 2025 గ్రాడ్యుయేటింగ్ ఇయర్ జేఎన్టీయూహెచ్ యూనివర్సిటీ నుండి నాకు 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. Best outgoing student CSC out of all JNTUH affiliated colleges for securing mathematics 1లో highest ranks వచ్చినందుకు, ఇంకా first rank out of all JNTUH affiliated colleges ఇందుకు నాకు 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. అండ్ నా ఈ సక్సెస్లో నేను నా college Jyothishmathi Institute of Technology and సైన్స్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాళ్ళు లేకుండా నేను ఇంత దూరం వరకు వచ్చేదాన్ని కాదు. మా చైర్మన్ సార్ జె సాగర్రావు గారు మాకు అందించిన రిసోర్సెస్ కానీ ఆపర్చునిటీస్ కానీ చాలా హెల్ప్ అయ్యాయి నా జర్నీలో. వాళ్ళు ఎప్పుడూ ఈ కాలేజ్కి డెడికేటెడ్ వర్క్ చేసేవారు. నేను కొత్తపల్లి హవేలీ నుండి వచ్చాను. మా నాన్నగారు గవర్నమెంట్ టీచర్ అండ్ ఎప్పుడూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి కూడా నేను చాలా రుణపడి ఉంటాను ఎప్పటికీ. వాళ్ళు కూడా నా జర్నీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్ ప్లే చేశారు. ఇంకా అంతేకాకుండా మా కాలేజ్లో నాకు దక్కిన ఆపర్చునిటీస్ కానీ, రిసోర్సెస్ కానీ, ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్, గైడెన్స్ వల్లే ఇదంతా పాసిబుల్ అయింది.